ఆంధ్రప్రదేశ్లో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీకి రెబల్స్ షాక్ ఇవ్వబోతున్నారు. ఇండిపెండెంట్గా పోటీ చేసి పార్టీ అభ్యర్థిని దెబ్బ కొట్టాలనుకోవటం కామనే అయినప్పటికీ ఆ విషయంలో వాళ్లకు ఊహించని మద్దతు దొరుకుతోంది. ఏమున్నా ఏం కావాలన్నా మేం చూసుకుంటాం, మీరు మాత్రం తగ్గొద్దు అంటూ వైసీపీ అగ్రనేతలు టీడీపీ రెబల్స్కి అన్ని రకాల సాయం చేయటానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ఇండిపెండెన్స్ రూపంలో టీడీపీలో డైనమైట్స్ పేల్చబోతోంది వైసీపీ. దీంతో ఓట్లు చీల్చి దెబ్బ కొట్టబోతోంది. అభ్యర్థుల ఎంపికపై టీడీపీలో ఓ రేంజ్లో కసరత్తు జరుగుతోంది. ఈసారి టికెట్స్ లేవని కొంతమందికి ముందే చెప్పేస్తున్నారు. దీంతో రకరకాల ఈక్వేషన్స్తో టికెట్ దక్కని నేతలు కొందరు ఇండిపెండెంట్స్గా రంగంలోకి దిగేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. పార్టీ అభ్యర్థులకు సమాంతరంగా తాము కూడా రంగంలోకి దిగితే చివరికి వాతావరణం తమకే అనుకూలంగా ఉంటుందని లెక్కలేసుకుంటున్నారట ఆ లీడర్లు. ఆయా సెగ్మెంట్లో తమకున్న పట్టు, అనుచర గణం, బలం లాంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటున్నట్లు తెలిసింది. అది అంతవరకే అయితే లెక్క వేరే. కానీ ఇప్పుడు వ్యవహారం అంతకు మించి అన్నట్లుగా ఉందట. టికెట్ రాదని తెలిసి స్వతంత్ర ఆలోచనలు చేస్తున్న టీడీపీ నాయకులకు వైసీపీ ముఖ్య నేతలు టచ్లోకి వెళ్తున్నట్లు సమాచారం. ఎవరెవరు అసంతృప్తిగా ఉన్నారు? ఇండిపెండెంట్గా బరిలోకి దిగాలనుకుంటున్నదెవరు? ఒకవేళ దిగితే వాళ్ళు గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయన్న కోణాల్లో సమాచారం రాబడుతూ కొత్త స్కెచ్ సిద్ధం చేసుకుంటోందన్నది ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్న మాట. సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కోడెల శివరాం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం కన్నా లక్ష్మీనారాయణ అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే కన్నాకు పోటీగా కోడెల శివరాం పనిగట్టుకొని గ్రామాలను చుట్టేస్తున్నారు. ముందు ఎవరున్నా ఫైనల్గా బరిలో తానే ఉంటానని కూడా చెప్తున్నారట. ఈ క్రమంలో పార్టీ అధినాయకత్వం కోడెల శివరాం మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే సందర్భంలో వైసీపీ నేతలు శివరాంతో టచ్లోకి వెళ్లారన్న సమాచారం పార్టీ ఆఫీస్కు చేరిందట. ప్రస్తుతం కోడెలను వైసీపీనే ఎగదోస్తోందని, కన్నాకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఎన్నికల సమయంలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దింపేందుకు ఫ్యాన్ పార్టీ పక్కా ప్లాన్ సిద్ధం చేసిందని, దీన్ని గమనించుకోవాలని పార్టీ పెద్దలకు సమాచారం చేరిందట.
ఇదే సందర్భంలో మరో ఫీడ్బ్యాక్ కూడా వచ్చినట్లు తెలుస్తోంది. ఒక్క కోడెల విషయంలోనే కాకుండా ఇంకొందరు టీడీపీ అసంతృప్తుల్ని కూడా గుర్తించే పనిలో వైసీపీ ఉందన్నది ఆ ఫీడ్బ్యాక్ సారాంశం. టీడీపీ అసంతృప్తులను ఇండిపెండెంట్లుగా బరిలోకి దింపి ఆ పార్టీ ఓట్లను చీల్చేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ పాయింట్ చుట్టూనే ఇప్పుడు టీడీపీ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతోంది. ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు, నూజివీడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్దరబోయిన వెంకటేశ్వర్లు లాంటి వారితో వైసీపీ ముఖ్య నాయకులు సంప్రదింపులు జరుపుతున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయట పార్టీ పెద్దల్లో. వీరే కాకుండా వివిధ జిల్లాల్లో ఎవరెవరు ఏ ఏ కీలక నేతలు ఉన్నారో చూసుకొని అలాంటి వారిని గుర్తిస్తూ వైసీపీ ఓ జాబితా కూడా సిద్ధం చేసిందని, తక్కువలో తక్కువ పది నియోజకవర్గాల్లోనైనా స్వతంత్రులు బరిలో నిలిచేలా వైసీపీ ప్లాన్ చేస్తున్నట్లు టీడీపీ వర్గాలకు సమాచారం అందింది. టీడీపీ ఓట్లను వీలైనంత వరకు చీల్చేందుకు ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని వైసీపీ వదలడం లేదన్న చర్చ జరుగుతోంది. రాజకీయ వర్గాల్లో ఈ టాక్ బలంగా ఉంది. రాయలసీమ, ఉత్తరాంధ్రలో కూడా కొంతమందిని వైసీపీ సంప్రదిస్తున్నట్లు తెలుస్తోంది. ఇలా స్వతంత్రంగా రంగంలోకి దిగేవారికి అవసరమైన సరుకు, సరంజామా అందించేందుకు కూడా వైసీపీ సిద్ధంగా ఉందట. ఇప్పటికే ఓవైపు సీట్ల సర్దుబాటు, మరోవైపు అభ్యర్థుల కసరత్తు లాంటి అంశాలతో బిజీగా ఉన్న చంద్రబాబు ఇప్పుడు అసంతృప్తులు, ఇండిపెండెన్స్ మీద ఫోకస్ పెట్టక తప్పదని పరిస్థితి. ఈ విషయంలో ముందే జాగ్రత్త పడకుంటే భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి వస్తుందన్న వార్నింగ్స్ వినపడుతున్నాయి. మరి ఈ స్వతంత్ర వ్యవహారాన్ని టీడీపీ అధిష్టానం ఎలా డీల్ చేస్తుందో చూడాలి.